యేసుతో ప్రతిదినం మన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు, శ్రేష్టమైన వాగ్దానాలు వింటూ మీరు ఎంతగానో ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రియ పిల్లలారా, ఈ యొక్క కార్యక్రమాలు మీరు వీక్షిస్తూ మీ యొక్క ప్రార్థన అవసరతలు మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు. మీ మీరు మీ యొక్క అవసరతలు మాకు తెలియజేసినప్పుడు మీ అందరి కోసం మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాం. మీరు ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితంలో బలమైన కార్యాలు ఆయన చేయడానికి శక్తిమంతుడై ఉన్నాడు. అలాగే ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని అందరినీ కూడా బలపరచాలని ఆయన ఆశిస్తున్నారు. మరి ఆయన ఏం వాగ్దానం తీసుకొచ్చారో చూద్దామా? కీర్తన గ్రంథము నూట ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. Praise the lord. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఎంత చక్కటి మాట అండి. ఈ యొక్క ఉదయకాలం దేవాది దేవుడు ఎంత శ్రేష్టమైన మాట నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. దీన దశలో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాను. మరి దావీదు తన యొక్క అనుభవాన్ని రాస్తూ ఉన్నారు ఇక్కడ. దీనదశలో ఉన్నప్పుడు మనుషులెవరు మనల్ని జ్ఞాపకం చేసుకోరు. బంధువులకు ఎవరికి మనము జ్ఞాపకంలో ఉండం. మనకు ఎంతోమంది రక్త సంబంధికులు ఉండినప్పటికీ, ఎంతోమంది మన చుట్టూ స్నేహితులు ఉండినప్పటికీ, మన దీన దశను చూసి ఎవరు కూడా మనల్ని ఎవరు కూడా జ్ఞాపకంలో ఉంచుకోరు. ప్రియదేవుని పిల్లలారా, దావీదును కూడా అంతే. దావీదు దీన దశలో ఉన్నప్పుడు ఎవరు కూడా దావీదును జ్ఞాపకం చేసుకోలే. చాలామంది అన్నదమ్ములు ఉన్నారు దావీదుకు. మరి అయినా కూడా దావీదును జ్ఞాపకం చేసుకోలేదు. కానీ దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకున్నాడని ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ పిల్లలారా, అవును, మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకునేవాడు.
ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో కూడా నీవు దీన దశలో ఉన్నప్పుడు నేనెవరు కూడా జ్ఞాపకం చేసుకోవట్లేదా? బాధపడుతున్నావా? నాకెంతోమంది రక్త సంబంధికులు ఉన్నారు, ఎంతోమంది బంధువులు ఉన్నారు, ఎంతోమంది స్నేహితులు ఉన్నారు, కానీ ఎవరు కూడా నా దగ్గరకు వచ్చి పలకరించేవారు లేరు. కారణం ఏంటంటే ఎవరి జ్ఞాపకాల్లో నేను లేను అని బాధపడుతున్నావా? కృంగిపోయి ఉన్నావా? నీ దీన స్థితిని చూసుకొని నువ్వు ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, నా స్థితి బాగాలేదు కాబట్టే కదా మరి నా దగ్గరికి ఎవరు రావట్లేదు, నన్ను ఎవరు పలకరించట్లేదు అని బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నాన్న. దీనదశలో దావీదు ఉన్నప్పుడు దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుని దావీదు స్థితిని మార్చేశాడు దేవాది దేవుడు. మరి ఎక్కడో గొర్రెలు కాసుకున్న దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఆ దావీదు మరి ఎక్కడున్నాడంటే మరి రాజసింహాసనం ఎక్కాడు. కారణం ఏంటంటే దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన దీనదశలో ఉన్నప్పుడు. మనుషులు నీ యొక్క దీనదశలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నీ స్థితిని వారు మార్చలేరు, కానీ నీ పరిస్థితులు వారు మార్చలేరు, కానీ నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఎప్పుడు ఉన్నావు? నువ్వు నువ్వు అనుకుంటున్న మనుషుల వైపు చూస్తున్నావు, స్నేహితుల వైపు చూస్తున్నావు, వాళ్ళు నన్ను జ్ఞాపకంలో పెట్టుకోలేకపోయారని, వారు నన్ను పలకరించట్లేదని అనుకుంటున్నావు, కృంగిపోతున్నావు, వేదనతో ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, ఏదో ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు. వారు ఒకవేళ నిన్ను జ్ఞాపకంలో ఉంచుకున్న మనుషులు వారు నీ స్థితిని మార్చలేరు, కానీ దేవుడు జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు. ఆయన నీ దీన స్థితిని ఆయన మార్చేస్తాడు. ఆయన నువ్వు దీన దశలో ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. నువ్వు కృంగిపోవద్దు, మరి కలత చెందొద్దు. నా స్థితి ఇలా ఉందేంటి, నా పరిస్థితులు ఏంటి, ఇలా ఎంత దీనంగా ఉన్నాయేంటి అని అనుకుని ప్రతిరోజు వేదనతో మరి కృంగిపోయి ఉండొద్దు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటున్నారంటే, నిన్ను నేను జ్ఞాపకం చేసుకుంటాను బిడ్డ, నీ స్థితి మార్చబడుతుంది బిడ్డ, నువ్వు కృంగిపోవద్దని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎంత చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకనంటే ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు నాన్న. ఆయన సొత్తుగా నువ్వు చేయబడ్డావు, మనం చేయబడ్డాం. అందుకే ఆయన బిడ్డలమైన మనల్ని ఆయన ఎప్పుడు మర్చిపోడు. ఆయన జ్ఞాపకాల్లో మనం ఉన్నాం, ఆయన జ్ఞాపకాల్లో మీరున్నారు. ఆయన నీ స్థితిగతులన్నీ మార్చేస్తాడు, గొప్ప వారిగా మిమ్మల్ని చేస్తాడు, మీ పరిస్థితులన్నీ చక్కపరుస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకెప్పుడు కృంగిపోవద్దు. దావీదును జ్ఞాపకం చేసుకుని దేవుడు ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్ళాడు కదా.
నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నీకు కూడా ఉన్నతమైన స్థితిని దేవుడు ఇవ్వబోతున్నారు. మీరు నమ్మండి. మరి ఈ వాగ్దానం ఇచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అవునయ్యా, నా దీన దశలో నన్ను మనుషులెవరూ జ్ఞాపకం చేసుకోరు, కానీ నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు ప్రభువా. నా స్థితిని నువ్వు మారుస్తావు ప్రభువా, నేను నమ్ముతున్నాను ప్రభువా అని మీరు దేవునికి మరి నమ్మకంతో కృతజ్ఞతా హృదయంతో దేవునికి స్తుతులు చెల్లించుకునండి. దేవుడు మరి ఈ యొక్క వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాము అందరూ. మహాగణుడా, పరిశుద్ధుడా, కృపామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, ఈ ఉదయకాలంలో ప్రభా నా తండ్రి, మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, అవునయ్యా, మేము దీన దశలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎవ్వరూ జ్ఞాపకం పెట్టుకోరయ్యా నాయనా తండ్రి. కానీ మేము దీన దశలో ఉన్నప్పుడు మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకునేవాడివి నువ్వు ఒక్కడవే తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి నాయన ప్రభా, నా గొప్ప దేవా నాయన యొక్క వాగ్దానం చూస్తున్నా అయ్యా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా వారి స్థితిగతులు ఎలా ఉన్నాయో తండ్రి నీకు తెలుసయ్యా. అయ్యా, వారి యొక్క నాయన స్థితి కూడా దీనంగా ఉందేమో ప్రభా, దీన దశలో వారు ఉన్నారేమో తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించయ్యా. అయ్యా నాయన తండ్రి, వారి స్థితిగతులు మార్చే దేవుడు అయ్యా, నీకు వందనాలయ్యా. ప్రభా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి నాయన మహిమోన్నతుడా, నీకు వందనాలయ్యా. వారి కుటుంబంలో ఉన్న అయ్యా ఇదిగో తండ్రి ప్రతి శోధన కొట్టివే తండ్రి, వారికి ఉన్న దరిద్రమైన పరిస్థితులు తొలగించయ్యా. ఆ దీన స్థితిని ఉన్నతంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలయ్యా. చాలామంది చాలామంది ప్రభా అప్పులైపోయి అప్పులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారయ్యా. ఇదిగో తండ్రి, వారి అప్పులన్నీ క్లియర్ అయిపోవును కాకని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. వారి శరీరంలో ఉన్న అయా వ్యాధి బాధలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోవును కాకని ప్రార్థిస్తున్నామయ్యా. ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అయ్యా నా తండ్రి, వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సొంత గృహాలు లేని వరకు గృహాలు దయచేయండి ప్రభా. వ్యాపారాల్లో తోడుగా ఉండండి తండ్రి, నీకే స్తోత్రాలు. చేతి పనులు దీవించండి, వ్యవసాయ పనులు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. యేసు నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన ప్రభా తండ్రి, సేవాపరంగా కూడా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలాగే నా ప్రభా నా తండ్రి నాయన మహిమోన్నతుడు, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డేస్ బాడేస్ చేసుకుంటున్నారో వారి జీవితాల్లో కూడా నూతనమైన కార్యాలు చేయ్యా, నూతనమైన దీవెనలతో వారిని నింపండి తండ్రి. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలు వారితో నడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి అయా ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.